అందరికీ ప్రైజ్ లార్డ్ అండి. ఈరోజు మనం వీడియోలో ఆల్ఫా ఓమెగ అంటే ఏమిటి, ఆ పదం ఎవరిని సూచిస్తుంది, బైబిల్ ఇచ్చే జవాబుల గురించి తెలుసుకుందామండి. ఎందుకు దేవుడు తనకు తాను ఆల్ఫా ఓమెగ అని చెప్పుకున్నాడో కూడా మనం తెలుసుకుందాం. అలాగే మొదటివాడు చివరివాడు ఎవరు అనేది కూడా ఈరోజు వీడియోలో మనం తెలుసుకుందాం. మొదటిగా ఆల్ఫా ఓమెగ అంటే బైబిల్ ఇచ్చే జవాబు ఏంటో చూద్దాం. ఆల్ఫా ఓమెగ సర్వశక్తివంతుడైన యెహోవా దేవుణ్ణి సూచిస్తుంది. ఈ పదం బైబిల్లో మూడు సార్లు కనిపిస్తుంది. అది కొత్త గ్రం కొత్త నిబంధన గ్రంథంలో మూడు సార్లు, అదే పాత నిబంధన గ్రంథంలో రెండు సార్లు కనిపిస్తుంది. అంటే బైబిల్ మొత్తం మీద మనకి ఐదు సార్లు ఆల్ఫా ఓమెగ అనేది మనం చూస్తాం. అది ఎవరు ఎలా పలికారనేది కూడా మనం తెలుసుకుందాం. గ్రీకు అక్షరంలో ఆల్ఫా మొదటి అక్షరం, ఓమెగ చివరి అక్షరం. అలాగే మన భాషల్లో అప్పుడు గ్రీకు భాష నుంచి వచ్చిందండి ఆల్ఫా ఓమెగ అనేది మనకి. అలాగే ఏ నుంచి జెడ్ వరకు ఎలా అయితే ఉన్నాయో ఇది కూడా ఆల్ఫా ఓమెగ అనేది గ్రీకు భాష నుంచి, అంటే మొదట ఏ అలాగో చివరి జెడ్ అలాగో అలా గ్రీకు భాష నుంచి వచ్చింది. బైబిల్లో కొత్త నిబంధన అని పిలిచే భాగాన్ని గ్రీకు భాషలో రాశారు. దీంట్లో ప్రకటన పుస్తకం కూడా ఉంది. గ్రీకు బా గ్రీకు అక్షరాలలోని ఈ పదాల స్థానాన్ని ఉపయోగించి యెహోవా ఆరంభాన్ని ముగింపును సూచిస్తాడని వర్ణించారు. ప్రకటన గ్రంథము ఇరవై ఒకటి ఆరులో గతంలో యెహోవాయే సర్వశక్తిమంతుడైన దేవుడు, ఇక ఎప్పటికీ ఆయనే సర్వశక్తిమంతుడైన దేవుడు, యుగయుగములు ఆయన మాత్రమే ఉనికి మాత్రమే ఉంటుంది. అలాగే మొదటి మొదటివాడు చివరివారు గురించి తెలుసుకుందాం. బైబిలు ఈ పదాన్ని యెహోవాకు ఆయన కుమారుడైన యేసుక్రీస్తు ఇద్దరికీ వేరువేరు విధానాల్లో అన్వయిస్తుంది. రెండు ఉదాహరణలు గమనించుకుందాం. పాత నిబంధన గ్రంథంలో యెషయా నలభై నాలుగు ఆరులో యెహోవా ఇలా చెప్తున్నాడు, నేను మొదటివాడను కడపటివాడను, నేను తప్ప ఏ దేవుడునూ లేడు. ఇక్కడ యెహోవా తాను మాత్రమే శాశ్వతంగా ఉండే నిజమైన దేవుడని, తాను తప్ప వేరే దేవుడు లేడని నొక్కించి చెప్తున్నాడు. ద్వితీయోపదేశకాండం నాలుగు ముప్పై ఐదు ముప్పై తొమ్మిదిలో ఈ సందర్భంలో మొదటివాణ్ణి చివరి చివరివాణ్ణి అనే పదాలు అల్ఫను ఒమేగాను అనే పదాలకు అర్థం ఒక్కటే. అదే రీతిగా ప్రకటన గ్రంథంలో ఒకటి పదిహేడు పద్దెనిమిదిలో కూడా కనిపిస్తుంది. ఈ వచ్చిన సందర్భాన్ని పరిశీలిస్తే ఒకటి చనిపోవడాన్ని, రెండోది తిరిగి బ్రతికడాన్ని సూచిస్తుంది. ఈ పదాలు దేవుణ్ణి సూచించే సూచించట్లేదు, ఎందుకంటే ఆయన ఎప్పుడూ చనిపోలేదు. అయితే యేసు చనిపోయాడు, పునరుద్ధానుడయ్యాడు.
అపోస్తుల కార్యం మూడు పదమూడు పదిహేనులో చూడవచ్చు. పరలోకంలోనికి పునరుద్ధానమైన వాళ్లల్లో మొట్టమొదటి వ్యక్తి యేసే. ఆయన అక్కడ యుగయుగాలు జీవిస్తున్నాడు. అదే రీతిగా ప్రకటన గ్రంథము ఒకటి పద్దెనిమిది ఆ తర్వాత జరిగే పునరుద్ధానాలన్నింటినీ యేసే చేస్తాడు. అంతేకాకుండా యెహోవాయే స్వయంగా పునరుద్ధానం చేసిన వాళ్లల్లో యేసే చివరి వ్యక్తి. అందుకే ఈ అర్థంలో యేసుని మొదటివాణ్ణి చివరివాణ్ణి అనే సరి అయినదే. ప్రకటన గ్రంథం ఇరవై రెండు పదమూడులో ఉన్న ఆల్ఫా ఓమెగ యేసును సూచిస్తుందో లేదో చూద్దాం. ప్రకటన గ్రంథంలో ఇరవై రెండు పదమూడులోని మాటలు ఖచ్చితంగా ఎవరు అన్నారో తెలియదు. పైగా ఆ అధ్యాయంలో చాలామంది మాట్లాడతారు. ఈ అధ్యయనం గురించి ప్రొఫెసర్ విలియం బార్క్లే గారు ఇలా రాశారు. ఇక్కడ విషయాలు ఒక క్రమ పద్ధతిలో చెప్పట్లేదు కాబట్టి ఇక్కడ ఎవరు మాట్లాడుతున్నారో ఖచ్చితంగా చెప్పలేము. ప్రకటన పుస్తకంలో మరో చోట ఈ పదం యెహోవాను సూచిస్తుంది. అలాగా ఆల్ఫా మెగా కూడా యెహోవా దేవుణ్ణి సూచిస్తున్నాయని చెప్పవచ్చు. చూసాం కదండి. అలాగే మనం మన యొక్క ఆర్సిఎం ఫాదర్స్ కూడా వారు వేసుకునే నిలువుటి అంగీలో కూడా ఈ ఆల్ఫా ఓమెగ అనే యొక్క గుర్తులు కూడా ఉంటాయండి. అలాగా మొదటివారు చివరి వారిగా యెహోవా తండ్రి యేసుక్రీస్తు ఇద్దరూ ఒక్కటే ఒకే ఒక్కళ్ళే కాబట్టి మొదటివారు చివరివారు అనే అద్దాలు ఆల్ఫా ఓమెగ అనేది యెహోవా తండ్రికి యేసు ప్రభుకు మాత్రమే అవి చెందుతాయని ఈ యొక్క వీడియో ద్వారా మీతో తెలియపరుస్తున్నానండి. Thank you అండి. God bless you.